హాయ్ ఫ్రెండ్స్, ఇది లాస్ట్ నిన్న ఇచ్చిన క్వశ్చన్ పేపర్, నిన్న ఫోర్త్. మీకు ఆల్రెడీగా నేను థర్డ్ సెకండ్ అని ఒక మోడల్ పేపర్ ఇవ్వడం జరిగింది, రాబోయే ప్రశ్నలు అనేటువంటివి. మరి మనము ఫార్ములాలు చెప్పుకుంటాం కాబట్టి ఎప్పుడు ఫార్ములాలు లేని ఫార్ములాలు దాటి రావు రావు అని పదే పదే చెప్తుంటాను. మరి ఇప్పుడు ఈరోజు మనం చూసినట్లయితే ఫార్ములాల నుంచి దాటి వచ్చినాయా లేదా అని, ఫార్ములాల నుంచి దాటి రావు. ఎందుకంటే మనకు ఉన్నవన్నీ ఫార్ములాలు, I mean దాంట్లో ఉన్న చాప్టర్స్ అన్నీ చెప్పింటాం కనుక దాన్ని దాటి వచ్చే ప్రశ్న ఉండదు. ప్లస్ ఈ ఫార్ములాల వల్ల ధైర్యం కూడా వస్తుందని కూడా మీకు చెప్పుకోవడం జరిగింది. మరి ఆ క్వశ్చన్ పేపర్లో మీకు ఇచ్చిన రాబోయే ప్రశ్నలు దాంట్లో చెప్పాను, ప్లస్ దాటి రావని కూడా చెప్పాను. మరి అది వచ్చాయి రాదో ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. Newspapers proclaimed his work as scientific revolution. News పేపర్లు ఏదో సైంటిఫిక్ రెవల్యూషన్ అంట. చూద్దాం. విస్పర్డ్ అంటే గుసగుసలాడడం, అది టెక్స్ట్ బుక్లోనే ఉంది కాబట్టి అది కాదు. మంబుల్ అంటే గట్టిగా అరుచుకోవడము, న్యూస్ పేపర్లు అరసవు. ఇది దాచిపెట్టేది, దాచిపెట్టేది కాదు, ఇది వర్క్ యాజ్ ఎ సైంటిఫిక్ రెవల్యూషన్గా వర్ణించినాయి. సో డిక్లేర్డ్ అనేది ఆన్సర్ కరెక్ట్ అవుతుంది. I have just got to work dash this classical musicians. ఇది చూస్తేనే సగం సర్చ్ చేస్తాం, కానీ వాడు అడిగినది కింద ఏంటి? యాంటోనిమ్. యాంటోనిమ్ ఏమి? యాంటోనిమ్ అంటే వ్యతిరేకమని మీకు తెలుసు. క్లాసికల్ అంటే క్లాసికల్ సాంగ్స్ అండి. క్లాసికల్ అనేది ఇక్కడ ఇదంతా చదివితే సస్తాం నిజమే, కానీ ఇది క్లాసికల్కి యాంటోనిమ్ అడిగారు. యాంటోనిమ్ అంటే దానికి వ్యతిరేకం, ఆపోజిట్. ఆపోజిట్ ఏంది? పాత సాంగు క్లాసికల్, నేటివిటీ సాంగు ఇప్పుడు సాంగు. ఇప్పుడు సాంగ్ ఎక్కడుంది ప్లీజ్? ఇందులో మోడ్రన్ అనేది ఉంది. ఎంత ఈజీ చూడండి. కానీ అదంతా ఇదంతా చదివి అందుకనే చెప్తుంటాం, ఇంగ్లీష్ రావాలంటే అర్థం చేసుకున్న వానికి చాలా కష్టం. జస్ట్ ఫార్ములా చూసి అవగాహన చేసుకున్న వానికి చాలా ఈజీ. 3 చూసినట్లయితే the team dash a lot of progress at present. At present అంటే ఏంటంటే మీకు మన యొక్క ఫార్ములాలు చెప్పాం కదా, ఏమని? అట్ ప్రజెంట్ అని కానీ, నవ్వు అని వచ్చినా కానీ, ఇటుపక్క look, listen, see, hear, don't, full stop ఇట్లాంటివి వస్తే అది కంటిన్యూస్ టెన్స్ అని చెప్పాం. మరి కంటిన్యూస్ టెన్స్ ఎక్కడుందండి? ఒకటే ఒకటి. ఎంత మంచి వాళ్ళు చూడండి, ఇది is making. ఇది ఈజీగా చూడండి, ఫార్ములాలు రావాలి కానీ మనం ఏదో చదువుకొని దీన్ని అర్థం చేసుకొని రాయలేం. 3-4 identify the correct suffix to describe state or quality in the work darkness. Darkness state quality ఉండేది ఏంటి అనేది అడగడం జరిగింది. ఇక్కడ డార్క్నెస్లో ఉన్నటువంటిది స్టేట్ క్వాలిటీ ఎక్కడుందంటే, నెస్ అంటేనే తత్వం కాబట్టి క్వాలిటీ అదే ఉంది. డార్కర్ అంటే కంపారేటివ్ చేస్తాం, డార్క్నెస్ లేదు, ఈ మెంట్ అనేది కాదు, ఉండేది ఒకటి ఒకటి కాబట్టి డార్క్నెస్ ఆన్సర్. ఎంత ఈజీ చూడండి ప్లీజ్. కానీ ఇది ఉదాహరణలు చాలాసార్లు చెప్పింటాను నేను మీకు. She decided to let her hair down at the part of a stressful week at work. Identify the meaning of let her hair down in the above sentence. Let her hair down అంటే ఏంటి అర్థం? ఎవరికైనా తెలుసండి. ఊరికి let her hair down ఇదంతా ఇచ్చి వాడు మిమ్మల్ని కావాలని కన్ఫ్యూజ్ చేస్తారు. అందుకే చెప్తాం, ఎగ్జామ్ అంటేనే మతిమరుపుల కొంప, టెన్షన్ల కొంప, 1/8 మాత్రమే నాలెడ్జ్ ఉంటుంది అని చాలాసార్లు చెప్పాం. ఫార్ములాలు నేర్చుకుంటే అక్కడ ధైర్యంగా ఉంటుందని కూడా చెప్పాం. ఇక్కడ చూద్దాం, let her hair down అంటే అర్థం ఏంటి అని. ఏమండి, ఉన్నటువంటి హెయిర్ని ఎవరైనా ఇట్లా వదిలేస్తారు. వదిలేయడము అనేటువంటి అర్థం ఏమి? హెయిర్ స్టైల్ మార్చడమా, లేక స్పెషల్ ఈవెంట్ అనే? ఇంటికి వదిలినాడు అంటే అర్థం ఏంటండి? మనము ఫ్రీగా ఇంటికి వచ్చిన తర్వాత ఉన్నారు, relax and enjoy yourself. Hair down, down అంటే కిందికి. మనం ఎంట్రుకలను ఎప్పుడు వదిలేస్తాము అనేది ఉంది. ఒకవేళ అది వేరే మీనింగ్ అయిండవచ్చు, చేంజ్ అనేది కాదు. స్పెషల్ ఈవెంట్ అనేది హెయిర్కి స్పెషల్ ఈవెంట్కి సంబంధం లేదు. సో సీరియస్గా ఉండదు, relax and enjoy yourself అనేది ఉందన్నమాట. ఇక్కడ బాగా ఇచ్చినారు, స్ట్రెస్ఫుల్ అయిన తర్వాత అని, అయిన తర్వాత వదిలేస్తాం, వద్దులేప కొప్పెందుకు నాకే అని. సో అది ఎంత ఈజీగా ఇచ్చారు చూడు. ఈ rhyme is place in dictionary that includes words starting with R and S అని. ఆర్ ఇది ఎక్కడ వస్తుంది? రైమ్ అనే ఊరికి are and yes అనేది భయపడిచ్చాను అంతే, భయపడాలని మీరు ఉద్దేశము అని. రైమ్ అనేది ఎక్కడొస్తుంది అని ఇచ్చినారు. After all words starting with R, అన్నీ అయిన తర్వాత వస్తాయి అన్నారు. అన్నీ అయిన తర్వాత జెడ్ ఆర్ నుంచి N R A B C D R అయిన తర్వాత, ఆర్ అయిన తర్వాత ఏ వస్తుంది, ఆర్ అయిన తర్వాత బి వస్తుంది, ఆర్ అయిన తర్వాత సి, ఇలాంటివి అంటే ఏ ఏ వాళ్ళతోనే ఎక్కువ వస్తాయిలే. ఆఫ్టర్ ఆల్ వర్డ్ స్టార్టింగ్ కాదు, before all word starting with S అంట. ఇది కూడా కరెక్టే, ఎందుకంటే ఎస్ ముందరే వస్తుందంటే ఆర్లో వస్తుందని. అయినా ఇంకా కింద ఏమన్నా ఇంకెంతకంటే మంచి ఆన్సర్ ఉందో చూద్దాం. Between word starting with R and S, ఆర్కి మరియు ఎస్కి మధ్యలో వస్తుంది అని ఉంది ఇందులో. నిజమే, అది ఆర్కి ఎస్కి మధ్యలో వస్తాయి అని ఉంది, నిజమే అది. హెచ్వైఎంఈ చివరిలో కూడా మనకి ఈ అనేది చూస్తే ఇంకా ఎప్పుడో వచ్చేది అది, ఎఫ్ జిహెచ్ఐజేకేఎల్ అట్లా. సో ఇది కరెక్ట్గా ఉంది కాబట్టి between word starting with R and S అనేది ఉంది. ఎప్పుడైనా భయపడిస్తే చూస్తారు క్వశ్చన్ పేపర్లో. నెక్స్ట్ 68 చూద్దాం. Choose the sentence that correctly uses commas to set off non essential information. మీకు ఒక్క సూత్రం చెప్పాను class, non defining. Non defining అంటే అంత ఎందుకు నేర్చుకుంటారండి, ఊరికే కామా ఉంటే చాలు అన్న. నాన్ అంటే నాన్, కామా ఉందో లేదో చూద్దాం. ఇది ఆన్సర్ ఇక్కడ సూత్రం బట్టే. కామా ఎక్కడుంది?
కామా ఇక్కడ ఉంది, ఇక్కడ ఈ దీంట్లో ఉంది, మరి కామా ఏడా దీంట్లో ఉంది. ఏది కరెక్టు అందాం. ఏడు కావాలని ఇంకో కామా ఎక్స్ట్రా ఇచ్చినాడు, ఏం ఉండేది అదొకటే. సో మీకు ఈ డెఫినేషన్లో డిఫైనింగ్ రిలేటివ్ క్లాస్ అంటే దాన్ని అంతా సూత్తి ఏం లేదు, ఒక 2 సెకండ్స్లో ఏమి చెప్పాను మీకు ఆ చాప్టర్ని. కామా పెడితే నాన్ డిఫైనింగ్, అదొకటి నేర్చుకోండి అని కూడా చెప్పాను. సో అది సూత్రం ప్రకారం అయిపోయి. క్వశ్చన్ 69, ఇది కూడా సూత్రమే. In spite of rain the children went to play అని. సూత్రాలు దాటి రావు మహాప్రభు అని చాలాసార్లు చెప్పడం జరిగింది. దయచేసి సూత్రాలను మాత్రం నేర్చుకోండి. మరి ఇక్కడ చెప్తున్నాను చూడండి, in spite of the rain the children went. In spite of అని వస్తే మీకు కాంపౌండ్ కనుక్కొనము. Choose the sentence that correctly converts the simple into compound. Compound అంటే బిట్ అని ఉదాహరణ చెప్పిన. ఐ అంటే ఇన్స్పైట్ ఆఫ్ వస్తే ఇక్కడ బట్, ఇక్కడ దో ఆల్ దో అనేసి మీకు ఆల్రెడీ చెప్పా. మరి ఇప్పుడు కాంపౌండ్లో ఇది బట్ ఉందో లేదో ఎత్తుక్కుందాం, చూద్దాం రండి. ఇక్కడ ఉంది, ఇక్కడ చూస్తే సిన్ ఏందో ఉంది, ఇక్కడ లేనే లేదు. ఇక్కడ చూస్తే సిన్స్ ఉంది, అది కాంప్లెక్స్. ఇది చూడండి బట్ ఉంది. ఎంత ఈజీ చూడండి ప్లీజ్. ఏమన్నా బట్లు 4లో ఇచ్చింటే చాలా కష్టం అప్ప అనొచ్చు. అంటే మీరు బట్ అనేది బిట్ అనేది ఉదాహరణ చూసుకున్నట్లయితే కాంప్లెక్స్ పర్వాలే. మీరు దాన్ని మీరు ఎట్లా నేర్చుకుంటారు, ప్రిన్సిపల్ క్లాసు, మెయిన్ క్లాస్, నానా రభసతో నేర్చుకుంటారు. 70, identify the grammatically correct sentence. ఇప్పుడు కరెక్ట్ ఉన్న గ్రామర్ అమ్మా అని భయపడకూడదు, చూద్దాం ఏముందో. ఇక్కడ చూస్తే డాగ్ లాస్ట్ హిమ్సెల్ఫ్ అని ఉంది, మగోడు కాదు ఇది, డాగ్ అంటే కాదు అది answer. The dog lost its bone, చూద్దాం ఇట్ అనేది కుక్కని అంటాం, కానీ చూద్దాం కింద కూడా the dog lost herself, the dog lost their, వాళ్ళు కాదు ఉండేది ఇది ఒకటే ఆన్సర్. ఎంత ఈజీ చూడండి please. 71, choose the sentence that describe a scene. Scene ఏమన్నా ఉంటే ఇక్కడ చూడండి, సీన్ ఏమన్నా ఉందా, ఏం సీనో చూస్తే తెలుస్తుంది. I feel tired today, tire అయినా ఉంట, చూద్దాం ఇంకా. Can you help with me, ఏందో క్వశ్చన్ ఇది, సీన్ ఏం లేదు. The garden is full of blooming flowers, super ఉంది ఇది. Wow that is amazing, ఇది ఎక్స్క్లమేషన్ అవుతుంది. ఇది అనేది సీన్, ఫ్లవర్స్, ఇది సీన్ అనేది ఇక్కడ ఉంది. ఇది అసర్టివ్ లేక డిక్లరేటివ్ అని చెప్పచ్చు. మరి ఆ సీన్ ఇక్కడ ఉంది. మరి ఇది 72, identify the correct spelling of the word. వర్డ్ని ఇది చాలా టెక్స్ట్ బుక్లో మస్తు సార్లు ఉంది. వ్యాక్యూమ్ అనేది 2 యూలు ఉండాలని, సో ఇది correct. 73, he said I need to go, ఇది కూడా ఫార్ములానే చూద్దాం ఏముంది అని. ఫుల్ స్టాప్ దొంగ వస్తే పీపీ పీపీలు ఫస్ట్లో చూడండి అన్నాం. సో పీపీ పీపీ అంటే ఇక్కడ నీడ్ అనేది ఉంది ఇక్కడ, ఆల్రెడీ నీడ్ అని ఉంది. పీపీపీపీ అంటే నీడ్కి నీడెడ్. నీడెడ్ యాడుందో చూద్దాం రండి. ఇది ఇక్కడుంది, ఇక్కడుంది. ఈ రెండు ఆన్సర్లు ఉంటాయి. He said that, మళ్ళీ ఐనే ఇచ్చినాడు. ఐ అక్కడ, ఇక్కడ ఐ ఉంది, ఇక్కడ ఐ ఉంది, తప్పు. కాబట్టి ఇంక ఉండేది ఆన్సరు ఇది ఒక్కటే ఆన్సర్ కరెక్ట్. అది ఏమి చూడండి ప్లీజ్, ఎట్లా ఇచ్చినారు, ఎంత ఈజీ ఇచ్చారో. అందుకే ఫార్ములాలు దాటి రావు అని పదే పదే చెప్తూనే ఉంటాను. 74. If I had an invisibility cloak I could disappear whenever I wanted to. ఇది చదివితేనే సగము అమ్మయ్య అని ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎక్కువ అర్థమై రాయలేరు, తెలుగు మీడియం వాళ్ళకి అర్థం కాక రాయలేరు. ఇట్లుంటాయి ఇవి. ఇక్కడ మనం ఫార్ములాలు చూద్దాం. If I had అని ఉంది. ఇఫ్ ఒకటి, విల్ ఒకటి, ఇఫ్ రెండు వుడ్ ఒకటి, if had మూడు వుడ్ have మూడు అని ఉంటాం. ఇఫ్ అయినాక రెండు, హ్యాడ్ అనేది రెండోది, హ్యాడ్ హ్యాడ్ అంటే మూడోది వచ్చు, రెండోది రెండోది అని దానికి రెండు అంటే ఫస్ట్ జీరో, ఫస్ట్ కన్నా రెండోది అని. మీకు రెండు అంటే సెకండ్ కండిషనల్, ఇది ఆన్సర్. మనం అంటుంటాం కదా ఒకటోది రెండోది అని. ఇఫ్ ఒకటి విల్ ఒకటి, ఇఫ్ రెండు వుడ్ ఒకటి, రెండు అని ఉంది. ఇక్కడ కన్ఫ్యూజ్ చేయడానికి హ్యాడ్ అని ఇచ్చినాడు. నేను ఆల్రెడీ ఈ బిట్ కూడా చెప్పాను. So second conditional is the answer. ఎంత ఈజీ చూడండి. ఇది కింగ్ అని ఉందండి. The term for the killing of a king is మా అనుకుంటే ఇక్కడ కింగ్ అంటే మీకు ఆల్రెడీ సోషల్లోనే ఉంది, మన టెక్స్ట్ బుక్లో కూడా ఉంది. రిజీమ్ అంటారు. రిజైమ్ అంటే అర్థం పరిపాలన అని, అది ఏడుంది రిజీమ్ స్టైల్లో. లేదు ఇట్లా అంటే ఇంకా మిగతా చూద్దాం ఏమవుతాయో, మిగతావి చూద్దాం. సో మీకు ఉక్స్రా సైడ్ అంటే ఆల్రెడీగా ఎవరినన్నా పక్కన వాళ్ళని ఎవరినన్నా చంపేది, ఇది హోమోసైడ్ లాగా. ప్యాట్రీ అంటే ఫాదర్ని చంపేది, పేరెంట్ని చంపేది, ఎవరినో పేరెంట్ అమ్మో నాన్నో అట్లా. ఉండే మిగిలిండేది ఒకటి అట్లయినా కనుక్కోవచ్చు. So answer 3. 76. Don't you dash me gentlemen. Don't అన్నప్పుడు మొదటిది వర్బే రావాలా, నోసు రాదు గీసు రాదు. మొదటి వర్బ్ అంటే ఇందులో ఏడుంది, ఇది ఒక్కటే ఉంది. ఎంత ఈజీ చూడండి ప్లీజ్. Don't you new అని ఇస్తా అంటే డోంట్ వచ్చినప్పుడు ఫస్ట్ రావాల, అదే డిడ్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ రావాల. Did you know అదే ఆన్సర్. సో డూలు వస్తే 1 2 వేరే వచ్చినప్పుడే మూడోది వస్తాయి. డూ డిడ్లు వచ్చినప్పుడు ఎప్పుడు మొదటిదే. Did you last time ఒకటి ఇచ్చారు కదా, did you got అని, did you get answer same. 77. Choose the sentence that is declarative sentence. Me kinds of సెంటెన్స్లో చెప్పాను, ఫుల్ స్టాప్ వస్తేనో క్వశ్చన్ మార్క్ వస్తేనో అది అసర్టివ్, డిక్లరేటివ్, ఇంట్రాగేటివ్. ఎంత ఈజీ చూడండి. ఈ డిక్లరేటివ్ అంటే ఏంటి అని అడిగాడు. సో ఇది క్వశ్చన్ మార్క్ ఉంది కాదు, ప్లీజ్ అనేది ఇంపరేటివ్, వావ్ అనేది ఎక్స్క్లమేటరీ, ఇంకా మిగిలింది ఏదో ఒకటే, అది ఆన్సర్. కష్టంగా ఏమన్నా ఉంటుందా? క్వశ్చన్ పేపర్ అక్కడ కష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది. అందుకనే నేను చెప్తున్నాను, ఎప్పుడున్నా మానసికంగా బలంగా ఉండేవాడే ఇది ఎగ్జామ్లో సక్సెస్ కాగలడు, చదివినవాడు కాదు. నేను సంవత్సరమైంది లాంగ్ టర్మ్ కోచింగ్ పోతున్నాను, నీ లాంగ్ టర్మ్ కోచింగ్లు ఇవన్నీ ఉండవు. మానసికంగా బలంగా ఉండాలి. ఆ మానసికంగా బలం రావడానికి మాటలు ఎక్కువ చెప్తూ ఫార్ములాలు మీకు చెప్తూ ఉంటాం. For the next 78. She completed her thesis ahead of time. She was able to enjoy her summer vacation. చూస్తేనే కష్టంగానే ఉంది. ఆమె తన థీసిస్ని బుక్ని రెడీ చేసిందంట, కాబట్టి ఎంజాయ్ చేస్తుంది. కాబట్టి అనేది ఏముంది ఇక్కడ? ఫర్ ఎగ్జాంపుల్ అనేది రాదు. కాబట్టి అనేది ఎక్కడుంది? ఎట్ అంటే ఇంకను. ఇవి మీకు ఆల్రెడీగా నేను సింపుల్ కాంపౌండ్ కాంప్లెక్స్లో మీనింగ్లు చెప్పాను. డిస్పైట్ అంటే ఇన్స్పైట్ ఆఫ్ అనే దానికే, కానీ అనేది ఇక్కడ కావున అని, కావున అంటే as a result, so, therefore, hence ఇవన్నీ ఒకటే. 79. Select the sentence where the definite article is used before a proper noun when it used as a common noun. ఇదంతా చదివే లోపల కన్ఫ్యూజ్ అవుతాం. ప్రాపర్ నౌన్, కామన్ నౌన్ అంటే అర్థం ఏంటిది? మనము పేర్ల ముందు రాకూడదు, కానీ వచ్చింది, కామన్గా వస్తుంది అంటే మనము పోలికలు అని అంటాం. అందులో వచ్చింది చూడండి, ఇది ఆన్సర్. ఏది పేర్ల ముందు రాదు కానీ పోలికల మీద వస్తాయి అని, అంటే పోలికల పేర్లు కాదు, ప్రాపర్ నౌన్ కాదు అది, దాన్ని ఇంకో రకంగా చేస్తాం కాబట్టి ఇది అక్కడ అడగడం జరిగింది. We dash to the concert if get tickets. ఇప్పుడు if class అన్నాం, ఇక్కడ మనము సూత్రం మళ్ళీ సేమే. ఇఫ్ అయినాక ఒకటోది వచ్చింది, ఇఫ్ ఒకటి విల్ ఒకటి, విల్ ఒకటి రాకపోతే కెన్నో షల్ అట్లా వస్తాయి చూద్దాం. అయితే ఇది షుడ్ కాదు, ఇది కాదు, రెండు ఇవి. సో ఇంకా ఆన్సర్లు మస్ట్ కెన్నే. మస్ట్ అంటే తప్పకుండా పోదామని, టికెట్లు వస్తే తప్పకుండా పోదామని కదా, పోగలమని. ఇది లేకపోయింటే ఇది ఆన్సర్ అయ్యేది, కానీ ఇది కెన్ అనేది ఉంది. విల్లు కెన్ను అంతా ఒకటే, మనం పోగలము, పోతామని, we can go to the concert అని ఇది ఆన్సర్. సో if ఒకటి విల్లు ఒకటి చూసుకున్నట్లయితే మనకి ఈ సూత్రం రాయవచ్చు. 81. One of the sentences contain an error in subject verb agreement. ఇది తప్పు ఒకటి ఉంది అని ఉంది. ఇవన్నీ చూస్తేనే కష్టం ఉంది. మీకు ఆల్రెడీగా తెలిసి ఉంటుంది ఈచ్ అంటే ఒకటే ఉండాలని, ఈచ్ are her ఉంది, ఓకే. నాకైతే ఆన్సర్ ఇదేను, ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను నైదర్ ఏదర్ అని వచ్చినప్పుడు సింగులరే ఉంటుంది అని ఆల్రెడీ మీకు చెప్పాను. మీరు మెటీరియల్లో చూడొచ్చు. ఈజ్ అని ఇది తప్పు ఉంది, ఇదే కరెక్ట్. అయితే ఎందుకు తప్పు అనేది మళ్ళీ మీకు వివరంగా చెప్తున్నా. దీంట్లో ఇది తప్పు ఉంది, నైదర్ ఆఫ్ the answers, ఆన్సర్స్లో ఏది తప్పు లేదు కాబట్టి ఒకటే. నైదర్ వచ్చినప్పుడు మీకు చెప్పి ఉంటాను అది.
సో ఎందుకు కాదు ఇది అంటే ఈచ్ అన్నప్పుడు ఒకరే వస్తారు, అంటే his her అనేది రెండు ఇచ్చినారు కాబట్టి ఓకే. ఎవ్రీ వన్ ఒకరే ఉంది కాబట్టి ఎవ్రీ వన్ వన్ అని వచ్చినప్పుడు సంబడి అట్లా క్వశ్చన్ ట్యాగ్లో there వాడచ్చని ఉంది కాబట్టి అది ఓకే. సమ్ వన్ ఇది కూడా దేర్ వాడినారు, అది okay. So neither of the years ఈడ తప్పు ఉంది కాబట్టి అది ఆన్సర్ కరెక్ట్. సో ఉంది అని తప్పు ఇది ఉంది, ఇంక ఇవన్నీ కరెక్టే ఉన్నాయి. Right. 82, identify the sentence that uses an interjection correctly. Interjection కరెక్ట్గా చూడండి. ఇక్కడ ఇంటర్జెక్షన్స్ అంటే ఏమి, మనకి బ్రేవో ఓ అని ఉంది. సో కామా పెడితే ఇవి కూడా కరెక్టేలే. ఇక్కడ అసలు ఫుల్ స్టాప్లో దీనికైతే ఏంది లేదు కాబట్టి తప్పది. ఇది చూద్దాం, ఏక్స్ అనేది పేరా కాదని, ఇది ఆన్సర్లు కరెక్ట్. మరి ఇది అంటే క్వశ్చన్ మార్క్ ఉంది ఇక్కడ. సో ఆన్సర్ ఇది కరెక్ట్. దానికే రేపు రాయబోయే వాళ్ళు కూడా అలానే ఉంటుంది. Including dash in a notice helps recipients understand the timing and relevance of the information. అమ్మయ్యా ఏందేందో ఉంది, నిజమే. చూద్దాం కింద option. The contact person, email address. వాడు అడిగిండేది ఏంటి తెలిసిన, including notice help recipients understand the timing. Timing తెలియదు అంట, ఏమి చూసి టైమింగ్ తెలుస్తుంది అంట. ఏమిటి చూసి కాంటాక్ట్ పర్సన్ చూసి టైమింగ్ తెలుస్తుందా ప్లీజ్? డేట్ చూసి తెలుస్తుంది టైమింగ్. ఇది ఆన్సరు. ఎంత ఈజీగా ఉంది. ఇంట్రడక్షన్లో ఉంటుంది టాపిక్ అవుట్లైన్. అవుట్లైన్ అంటే సబ్జెక్ట్లో ఉంటుంది. రాస్తాం కదా, grant me leave for one day dash జ్వరము అని రాస్తాం, కింద రామాయణం అంతా రాస్తాం కాబట్టి ఇక్కడ ఇంట్రడక్షన్ ఆన్సర్ ఇది. అందుకే ఆప్షన్స్ చూసి ఎక్కువ ఎక్కువ మనము తెలియనటువంటి క్వశ్చన్కి ఆప్షన్ చూసి రాయాలి. Right. 85, identify the sentence which is in the past tense. Past టెన్స్లో ఉండేది ఏది? మే అంటే ఫ్యూచర్ కాదు, will arrive future కాదు, I'm going continuous కాదు, ఉండేది ఇదే పాస్ట్ కంటిన్యూస్ టెన్స్. వాడు అడిగింది ఏది పాస్ట్ కదా, మరి ఏంటంటే ఇప్పుడు ఆప్షన్స్లో చూడాల్సింది ఇది. రెండోది లేదు పాస్ట్ టెన్స్ అంటే, అందుకనే వాడు కన్ఫ్యూజ్ చేశారు. ఆప్షన్స్ చూస్ చేసుకుంటే ఇవి దీంట్లో ఇది ఒక్కటే ఉంది, 3 నన్ను అని ఉంటే ఓకే, కానీ ఇప్పుడు ఉండేది ఆన్సర్ ఇది ఒకటి, ఇది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్, ఇది answer. 3 is the answer. 86, identify the verb tense used in the sentence. Verb tense, identify the verb tense ఏది ఉందో కనుక్కొని రాయండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు since plus column, for plus column, present perfect continuous tense, అది అది ఉంది, ఇదిగో ఇది ఆన్సర్. ప్రజెంట్ కంటిన్యూస్ మీకు తెలుసు యామింగ్ అని వస్తుంది. ఫ్యూచర్ అంటే విల్ ఉండాలి, పాస్ట్ అంటే వాజ్ ఉండాలి. అది దాని గురించి తెలియకపోయినా కూడా రాయవచ్చు. ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్, అది ఆన్సర్ దానికి.
87, the books comes dash a study guide. ఇది చూసినా కూడా బుక్ స్టడీ గైడ్తో వస్తుంది. చూద్దాం, ఇది ఆప్షన్ చూస్ చేసుకోవాలి. టుగెదర్ విత్ బుక్ గైడ్తో పాటు వస్తుంది, ఓకే. నెక్స్ట్ గైడ్తో పాటు పక్కలు రాదు. ఇన్ రిగార్డ్ టు దాని వలన వస్తుంది, ఏమో దాని వలన in regard to the sense అని కాదు. ఇన్ఛార్జ్ దానికి, ఇది కానే కాదు. మామూలుగా చూస్తే బుక్ గైడ్తో పాటే వస్తుంది. తో పాటే, తో పాటే అంటే ఏడుంది అది. దీన్ని కూడా తెలుగు మాదిరి చూసుకుంటే సరిపోతుంది.